అక్రా ఫార్మ్స్ అయ్యే వరకు ఆగొచ్చు కదా, తింటాను అప్పుడు.
సో గైస్, షాలిని ఏం చేసిందంటే యా ట్వెల్త్కి అమ్మో నువ్వు కాక పెట్టిస్తున్నావు కానీ
డీజే పెట్టిస్తున్నా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
దూరం వెళ్తుంది, కెమెరా దగ్గర తీసుకొస్తుంటే ఈమె ఫేస్ ఏడా ఆంటీ లెక్క పడుతుందని.
ఏ సంపుదా మంచిగా కూర్చోవచ్చు, ఉయ్యాలు ఉన్నాయి వెనక. మళ్ళీ ట్వెల్త్కి వెళ్ళిపోతున్నా అనేసి ఒక ఫామ్ హౌస్ అయితే తీసుకున్నాను. సో నాటుకోడి ఫామ్కి వచ్చినాం అన్నట్టు, పక్కనే ఉంది. నాటుకోడి తీసుకొని వండిపిచ్చి మేము ఫ్యామిలీ అంతా ఈరోజు ఎంజాయ్ చేస్తాం. నాటుకోళ్ళ అసలు నాటుకోడి
ఎట్లా అన్న కేజీ? ఎట్లా
ఎట్లా అన్నా కేజీ?
మూడు వందల యాభై రూపాయలండి కేజీ.
మూడు వందల యాభై కేజీయా?
ఫామ్కి వచ్చినా అంతేనా అన్న?
ఫామ్లో కూడా ఇంతేనా?
అంటే కోడియా చికెనా? దీనికి దీని చికెనా?
లైవ్ ఇస్తాం.
లైవ్ ఎంత?
మూడు యాభై కేజీ.
ఇప్పుడు నాలుగు కేజీలు తీసుకుంటే కేజీ వేస్టేజ్ పోతుందా?
చీప్ రేటా?
నాలుగు కేజీలు అంటే కోడికి అంటే పదహారు వందల గ్రాములు అనుకోండి, నాలుగు వందలు వేస్టేజ్ పోయింది.
బయట ఎక్కువనా?
అచ్చా.
నా నాలుగు కేజీలు తీసుకుంటే నాలుగు కోళ్ళు పడతాయి. పదహారు నాలుగు అరవై నాలుగు, నాలుగు కేజీలు చికెన్ వస్తుంది.
పది మందికి సరిపోతుంది కదా, పది పన్నెండు
అంటే మీరు అడ్జస్ట్ అయ్యేదాన్ని
తినేదాన్ని బట్టి ఉంటుంది.
తినేదాన్ని బట్టి.
సరే, నాలుగు నాలుగు కేజీలు ఇవ్వండి.
కేజీలు అయ్యేట్టుగా, నాలుగు కేజీలు అయ్యేట్టుగా కేజీ
పుంజు పుంజు అది ఒకటే రేటు కదా?
ఏదైనా ఒకే రేటు.
మంచి పుంజు వేసి చూపి.
నాలుగు కేజీలు చికెన్ కావాలి.
నాకు చాలా భయం.
పుంజు గుడ్డు
నాకు చాలా భయం. మా మమ్మీకి కూడా. సారీ రా, చంపేస్తున్నా.
ఓమా చికెను,
సారీ
ఓమా చికెను నువ్వు తిన్న తర్వాత కడుపులో
సారీ, చంపేస్తున్నా.
ఇన్నాళ్ళకు ఒక మంచి మాట మాట్లాడావు.
తినబుద్ధి అవుతుందా? ఏ చంపాలనిపించదు, ఏం చేద్దాం
తినాలనిపిస్తుంది
కదా, మళ్ళీ చూస్తే బాధ అవుతుంది.
కడుపులోకే అవుతుంది,
ఇంకేం బాధ అవుతుంది. సో ఇక్కడ నుంచి నాటుకోడి తీసుకెళ్ళి ఇంకా మీ వాళ్ళ కూడా ఇంకా రాలేదు,
వస్తున్నారు వాళ్ళు on the way on the way ఇంకొక టెన్
on the way సో గైస్, షాలిని ఏం చేసిందంటే యా ట్వెల్త్కి అమ్మో నువ్వు కాక పెట్టిస్తున్నావు కానీ
డీజే పెట్టిస్తున్నా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
సో ట్వెల్త్కి వెళ్ళిపోతుంది తను. సో వాళ్ళ ఫ్యామిలీ అందరూ హైదరాబాద్లో ఉన్నారు కదా, సో ఏదైనా ఫామ్ హౌస్ బుక్ చేద్దామని చెప్పేసి ఇక్కడ సో తుక్కుగూడ అంటే శ్రీశైలం రూట్ లో ఆర్కా ఫార్మ్స్ అని చెప్పేసి ఉంటుంది, మీకు చూపిస్తాము. సో
ఫామ్ హౌస్ బాగుంది, చాలా స్పేషియస్ గా ఉంది. మంచి బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు, ఏ ఈవెంట్స్ అయినా కూడా చేసుకోవచ్చు.
సో
ఒకసారి మీకు ఫామ్ హౌస్ మొత్తం చూపిస్తాను.
సో అక్కడ బుక్ చేసింది అన్నమాట. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇది తర్వాత మటన్ కూడా తీసుకున్నారు వీళ్ళు.
అండ్ కుక్ చేసుకోవాలి.
మటను వెజ్ తినేటోళ్ళకి వెజ్ కూడా అక్కడ మనం కుక్ చేసుకోవచ్చు, అక్కడ ఆల్రెడీ ఉన్నాయి.
అర్కా ఫామ్ హౌస్.
సో అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. సో చూద్దాం.
నువ్వే అన్నావు కాదు ఇప్పుడే తిని ఉంటుంది కదా అని.
ఊరికే అట్లా అన్నా నేను ఏదో అదే పడుతుంది.
తింటే మనిషి పాపం కోడి ఎక్కువ అవుతుందా?
సో నాకు ఎప్పటి నుంచో ఉండే నాటుకోడి ఫామ్ పెట్టాలని చెప్పేసి, కానీ మనకు అంత స్పేస్ ఏడా లేదు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నీకు ఇష్టమా?
సో నాటుకోడి ఫామ్ ఎందుకంటే మమ్మీ వాళ్ళు చూసుకుంటారు. సో మంచి ప్లేస్ ఉంటే మనకు ఎక్కువ లేదు, ఉన్నాయి సిటీకి దగ్గరలో కానీ నాలుగు వందల గజాలు అట్లా తక్కువ ఉన్నాయి. సో దాంట్లో సరిపోదు అన్నమాట.
దీనికి ఎక్కువ కావాలా స్పేస్?
చాలా ఎక్కువ. ఇప్పుడు చూడు అది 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 సో కొంచెం
అంటే తక్కువ కూడా చేసుకోవచ్చు మనం, నాటుకోళ్ళు పది కూడా పెంచుకోవచ్చు, మన ఇష్టం అది.
అట్లా కాదు, బిజినెస్ చేయాలంటే.
బిజినెస్ చెయ్యి, ఎక్స్పాండ్ అవుతుంది తర్వాత, తర్వాత ఎక్స్పాండ్ అవుతుంది.
కానీ సిటీకి చాలా దూరంలో ఉంది, మమ్మీ వాళ్ళు ఉండాలంటే ఇబ్బంది ఆడ.
నీకు డ్యాన్స్ రాదు కదా, ఎందుకు నువ్వు ఒక డ్యాన్స్ వీడియో చేస్తాను?
रुको जरा, सबर करो.
కానీ ఆ వీడియోలో అందరు నాకు నాకు రాదు డ్యాన్స్ అంటున్నారు.
నువ్వు ఎందుకు తీస్తాను? నీకు నిజంగా రాదు కదా డ్యాన్స్.
నాకు వచ్చు, నేను నీకన్నా నేనే మంచిగా చేసినా కానీ
ఏమొచ్చు? ఒక స్టెప్ అయ్యి,
నేనే నేర్పించిన, నీకు నేర్పి నేర్పించినా లేదా?
ఒక స్టెప్ అయ్యి.
కానీ అందరూ గోపాల్కి డాన్స్ వచ్చు, గోపాలే చేస్తున్నారు అంటున్నారు. మీరు కరెక్ట్గా చూడండి, ఆయనకు రావు స్టెప్ లేదా, మే ఇట్లా చేస్తాడు అంతే.
గైస్ ఇప్పుడు ఏంటంటే ఈమె దూరం వెళ్తుంది, కెమెరా దగ్గర తీసుకొస్తుంటే ఈమె ఫేస్ ఏడా ఆంటీ లెక్క పడుతుందని.
ఏ సంపుదా
అంతే. Aunty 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 Shalini aunty పట్టుకో.
నువ్వు అంకుల్.
సరే నేను అంకులేదా?
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్?
మూడు వందల యాభై రూపాయలు ఉన్నది బాయ్ కేజీ. యూకేలా యూకేలా ఫైవ్ పౌండ్స్కి ఒక కోడ్ వస్తుంది అంటే.
ఐదు వందలు
ఎస్. ఇదేంటి ఇక్కడ ఏం చేస్తున్నారు? ఎదురుగా ఏమో ఉన్నాయి అవ్వ, ఏందది?
దూరం ఉంటుంది.
మెల్లగా బస్సు వస్తుంది. ఏందది? ఏం లేదనుకుంటా, ఒకటిదే. ఎందుకు ఇట్లా ఫామ్ హౌస్ మొత్తం చెట్లలా కడతారు?
ఇప్పుడు ఎక్కువ పైసలు ఉన్నోళ్ళు, తర్వాత భూములు ఉన్నోళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు భూములు లేని వాళ్ళు, తక్కువ భూమి ఉన్నోళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే వ్యవసాయం వ్యవసాయం చేసుకుంటారు. సో వ్యవసాయం చే చేయని వాళ్ళు ఏం చేస్తారు? ఇట్లా బిజినెస్లు పెట్టడము, లేకపోతే కొంచెం తెలివి ఉన్న వాళ్ళు ఇట్లా బిజినెస్ పెడతారు, ఇంకొంచెం తెలివి ఉన్న వాళ్ళు ఫామ్ హౌస్లు కడతారు, ఇంకా తెలివి లేని వాళ్ళు ఇట్లా వేరే చెట్లు వేసుకొని తర్వాత బిజినెస్ చేయాలనుకుంటారు. ఇట్లా చాలా ఉంటాయి అన్నమాట.
ఇచ్చట నాటుకోళ్ళు అమ్మబడును. నేను మమ్మీ వాళ్ళతోనే కలిసి రావాలి. కాకపోతే ఏమైంది అంటే డైరెక్ట్గా మేము ఎయిర్పోర్ట్ నుండి వచ్చినాం అన్నట్టు. సో ఎయిర్పోర్ట్ నుండి తుక్కుగూడ కొంచెం దగ్గర అంట కదా, బట్ ఎయిర్పోర్ట్ టు తుక్కుగూడ వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ ఛార్జ్ చేసిండ్రు క్యాబ్ కాబట్టి. ఏమో ప్రైజెస్ చాలా ఎక్కువ అయినట్టు అనిపించింది. అండ్ ఎక్కడ తిన్నా కూడా, ఎక్కడ ముట్టినా కూడా ఐదు వందలు వెయ్యి, ఐదు వందలు వెయ్యి, ఐదు వందలు వెయ్యి.
చాలా కష్టం కదా, ఇంత ఇంత అమౌంట్ పెరిగిపోతూ ఉంటే మన జీతాలేమో తక్కువ, మనం ఏం చేసేది చాలా తక్కువ, కానీ మనీ ఇట్లా ముట్టుకుంటే ఇట్లా ఎగిరిపోతుంది. యాక్చువల్లీ రావద్దు అనుకున్నా, కానీ ఏం చేస్తాం, చూడాలనిపించింది అమ్మ వాళ్ళని చేసిన. అమ్మ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా రోడ్ మీద, బట్ వాళ్ళు మాత్రం ఇంకా వస్తలేరు. Lift please, lift please. ఏం మీ ఇద్దరు వస్తానా?
వాళ్ళు ఉన్నారు ఇంకా.
ఓ ఇంకా ఇంకోటి వస్తుందా? నాటుకోడి తీసుకుంటున్నాం.
ఏం తీసుకుంటారు మీరు?
నువ్వేనా ఉండడు?
నేనే వండుతా. పాపం చింటిగానికి నిద్ర వస్తుంది.
మీ తమ్ముడు చూడు, జ్వరం వచ్చున్నది మీ తమ్ముడు.
అయ్యో తమ్మునికి జ్వరం వచ్చిందా?
ఆ
అందరు వచ్చారు.
సరే సరే వచ్చాను.
చలో.
కాదు గుడి, అక్కడ పోయినాక కనుక్కోవాలా?
ఇది
కోడి.
కోడి
అంటే లైవ్
కోడి లైవ్ ఐదు కిలోలు.
ఓ
ఇదా?
ఏడుంది?
ఇదే.
గిదే.
ఇదే ఇదే
ఇదే ఇదే అట్ట.
అక్రా ఫార్మ్స్. కుక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. మొత్తం మనకే.
మొత్తం
అవును మొత్తం కాదు, డీజే పెడతాను అలా.
ఆల్రెడీ అక్కడ వేరే ఉన్నారు కదా.
అటు పో, రైట్ పో.
మన కోసమేనా?
మనకోసమే పిలిపించిన డీజేని.
ఇది మొత్తం మనకా?
మామ మొత్తం మనకేరా.
Why
ఎటు పోవాలా?
అటు రోడ్ ఉందిగా.
ఆ రోడ్డుకు పోవాలా?
ఆ త్రీ బెడ్రూమ్స్ స్విమ్మింగ్ పూల్, అది ఓపెన్ ఏరియా, క్రికెట్.
ఇవి
ఇది నెట్స్.
ఇవే ఇవే త్రీ రూమ్స్. ఏ చింటూ
గట్టు సైడు దిగు, చెప్పులేసుకో.
చింట్లు దా దా బంగారు కొండ, చెప్పులేసుకో చెప్పులేసుకోవే, చెప్పులు ఎందుకు నాకు అంటున్నాడు.
ఇంకో చెప్పులు ఇగో. ఏ బాబు.
పా రూమ్లోకి పో, కొంచెం కూసోపో, జ్వరం వచ్చింది తమ్మునికి, అందుకే అట్లా డల్లు ఉన్నాడు. కూర్చో బంగారు కొండ, లైట్లు వేస్తాను సరేనా? ఇక్కడ వచ్చినా కాలు మీద కాలేసుకొని కూర్చోవాలి బంగారు కొండ. ఇది ఇక తెలిసిన అన్న వాళ్ళదే ఫామ్ హౌస్.
ఆహా, మీ
సో గోపాల్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు తెలిసిన అన్న వాళ్ళదే. మనకు కొంచెం డిస్కౌంట్ ప్రైస్లో వస్తుంది అంటే సరేలే అనేసి. మంచి పెద్ద ఉంది కదా, చింటిగాడు ఇక్కడ నుండి అక్కడికి ఎగురుతాడు, మనం కూడా తిరగచ్చు.
ఇట్లా ఆడుకోవచ్చు, ఇంకేం.
ఇంకా చెట్లు ఉన్నాయి, వెజ్ చెట్లు ఉన్నాయి, వెనక పప్పాయ అవన్నీ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి, జామకాయలు తిన్నా జామకాయల చెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
వెజిటేబుల్స్ అవన్నీ
చింటూ బాత్రూమ్ యూజ్ చేసుకో చింటూ అని చెప్తున్నా.
యూజ్ చేసుకో. ఊ అని అట్లా చేయొద్దు.
జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చింది చింటు పాపకు, జ్వరం వచ్చింది బంగారు కొండకు.
సామాన్లు పొడగొట్టినా మళ్ళీ తీసుకుని వచ్చినాం.
తీసుకొచ్చిన
ఒకవేళ పోతే పదివేలు అటేనాగా.
అటే అక్కడ ఉయ్యాలలు ఉన్నాయి, మంచిగా ఉంది అటు. అవో అక్కడ లైటింగ్ ఏరియా ఉంది చూడు. మమ్మీ నేను నాన్ వెజ్ తిన్నా అని ముట్టుకొని ఇస్తారా?
చేతనైతలేదు. ఏంటమ్మా? ఇగో జ్వరమే వచ్చింది నాకు.
ఎందుకు?
మమ్మీ నాకు పడతలేదమ్మా ఇంత దూరం.
చింటుగా రాగానే రాగానే తింటాను. చింటుగా
ఇవి నీ వేరుగా పద్మ, ఇవి నీ కోసం
అరే అయితే మా ఆయనే నాకైతే నేను ఇవన్నీ తింటానా? తినే రెండు
అత్త నాకు కూడా ఒక రెండు పెట్టు.
తిన్నాను.
తీసుకొస్తా.
ఓ ప్లేట్ ఆడున్నది తీసుకో.
స్పూన్ ఉన్నదా తల్లి?
పూరి ఇంకా ఏం చేసారు?
చికెన్
చికెన్ నేను అక్కడ ఆ రూమ్లో ఉన్నది చికెన్ లేదు.
ఇవి కూడా తీసుకుపోయిన పెట్టి తీసి మళ్ళీ ఆగం చేస్తే కష్టం.
ఓకే తినని అమ్మమ్మ వాడిని.
పన్నీర్ మమ్మీ ముట్టుకోదు కదా, చికెన్ ఇవ్వాలి.
ఆహా ఓకే ఓకే
చికెన్
సరే. నీ నీ సపరేట్ పెట్టు మమ్మీ.
నీ చికెన్ అక్కడ ఉన్నది కదరా, తెచ్చుకోండి.
ఆహా నీది సపరేట్ పెట్టు. నీది ఎక్కడున్నది?
నాది ఉంది, నాది ఉంది రైస్ ఉన్నది,
నీది సపరేట్ పెట్టుకో, ఆ రూమ్లో పెడదాం దాన్ని.
నాది ఇక్కడ పెట్టు.
పెట్టుకో, ఆ కొస్తకు పెట్టుకో. చూసిండ్రా వెజ్ బాధలు మమ్మీ అట్లా ఉంటాయి అన్నట్టు. ఈరోజు సండే రోజు ఏ దేవుడు మమ్మీ? కొమరెల్లి దేవుడు. కొమరెల్లి దేవుడు ఇక్కడదంతా అక్కడ పడుతుందంట మమ్మీ.
ఇక్కడ తింటే అక్కడ పడుతుంది.
స్పూన్ లేదు గాయస్.
మర్చిపోయి వచ్చిన.
అసలు నేను
నువ్వు లాస్ట్లో చెప్పినావు డాడీ, మేము ఇక్కడ అన్నీ ఉంటాయి అనుకున్నాం, అర్థమైందా?
గుడియాకి ఇంకా కొంచెం వేయక్క తినలేదంట, ఏం తినలేదంట.
చాలు చాలు చాలు
ఇగమ్మా పెట్టేసే.
చాలు. ఓకే మంచిగా కూర్చోవచ్చు.
చాలా మంచిగా తినొచ్చు, ఉయ్యాలలు ఊగొచ్చు.
ఆ ఉయ్యాలలు ఉన్నాయి వెనక, ఉయ్యాలు ఊగొచ్చు. ఎక్కువ మంది బర్త్డే పార్టీస్కి అయితే బాగుంటుంది. One fifty. ఎంత మంచిగా ఉన్నది చూడు చెట్టు, లైటింగ్, వావ్.
నిద్రపోతాయి చెట్లు.
ఆడ మొత్తం సొరకాయలు పప్పాయలేరా అవన్నీ పొద్దున తెంపుకోవచ్చు.
చింటుగాడు ఇక్కడ వచ్చి ఆడుకోవచ్చు కదా.
అటు సైడ్ మొత్తం రాస్బెర్రీ, జామకాయలు అవన్నీ ఉన్నాయి. ఇది బార్ టెండరింగ్ లెక్క మమ్మీ, ఇది బార్ సెట్టింగ్. పెద్ద పార్టీస్ అయినాయి అనుకో, ఓ అది షటిల్ ఆడొచ్చు అక్కడ మంచిగా షటిల్ ఆడొచ్చు. పెద్ద పార్టీస్ అయితే ఇక్కడ బార్ టెండరింగ్ పెట్టుకొని ఇక మందు పోతా అంటారు. ఏ మనమంటే ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చినాం కాబట్టి. ఇంకో ఈ చెట్టుకు కూడా లైట్స్ వేస్తారు కొంతసేపు అయినాక. ఓ స్విమ్మింగ్ పూల్ మంచిగా, క్రికెట్ కూడా ఆడొచ్చు.
ఆడతారా దాంట్లో?
ఓ bat ball.
స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ చేసుకోవచ్చు. స్విమ్మింగ్ ఏరియా మొత్తం అక్కడ కూడా మంచిగా ఉంది. పొలాలు వేసిండ్రు అటు సైడ్. వాళ్ళు వచ్చి కాయలన్నీ ఏమైనా అనుకుంటారు. దొంగ.
ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
మా మామ ఫస్ట్ టైం.
సో ఇందులో ఏంది నాటుకోడి,
ఇందులో నాటుకోడి, అందులో మటన్.
మటన్.
రైస్ అయిపోయింది ఆల్రెడీ.
ఇక్కడ ఉంది నాటుకోడి.
ఓకే, అదంతా నాటుకోడియేనా?
అది నాటుకోడి.
బాబాయ్ పుంజులు, పెట్టెలు కాదు. చూద్దాం.
అన్ని అన్ని ఉన్నాయి.
పుదీనా, కొత్తిమీర,
పుదీనా, కొత్తిమీర
ఇది అల్లం గాయస్, మీ అందరికి తెలిసే ఉంటుంది అల్లం. ఇది అల్లం, ఇది కూడా అల్లమే. ఇది చిన్న చిన్న డబ్బా అల్లం. పసుపా?
కాదు.
ఆహా,
అబ్బా ఏంది
అది చెక్క ఉంటుంది కదా, చెక్క.
మసాలా, మసాలా,
ఆ పొడి, దాల్చిన చెక్క పొడి.
దాల్చిన చెక్క
ఇది రెడీ అయినాక చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో.
బాగుంటుంది.
ఒక్కరిగా అందరు వచ్చి వంటలు చేస్తారు, చూద్దాం గైస్ లాస్ట్ వరకు ఎట్లుంటుంది ఏంటి అనేది.
నేను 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 వండుతా అంటే మా అత్త వద్దన్నది.
ఎన్ని చేస్తుంది?
ఎప్పుడు స్విమ్మింగ్ పూల్ దునుకుదామా అని చూస్తాను రిక్కాడు. ఇంత మంచిగా ఉన్నది కదరా ఇట్లా లైటింగ్ అంతా. వావ్ భలే ఉంది అసలు. అయ్యే వరకు ఆగొచ్చు కదా, తింటాను అప్పుడు.
నువ్వే తినమని ఇచ్చినావు కదా గుడియా.
ఎప్పుడు మా దొంగ నువ్వు. ఫైనల్లీ చింటూ బయటకు వచ్చిండు. ఇంతసేపు అసలు గడప కూడా దాటలే. చీపురు పట్టుకొని బయటికి నాడు బయటికి నాడు అంటూ ఊరికొచ్చిండు అత్త. దొంగయుడు.
అరే ఏమైనా నేనుంటా నీతో.
ఓ చూడు స్విమ్మింగ్ పూల్ ఎంత మంచిగా ఉన్నా.
Veg only paneer curry.
బాగా చేసిందా? అంతా సాటిస్ఫై అయింది. ఆడు బ్యాట్ ఆడు చింటూ, బ్యాట్ తీసుకో. అమ్మో తల
కింద పడేసిండు.
తలకాయ వాళ్ళకి కొడతాం అనుకున్నారా చింటూ? తలకాయ వాళ్ళకి కొడతాం అనుకున్నా అదే.
Emotional damage.
ఇప్పుడు క్రికెట్ టెన్ అవుతుంది, టెన్ అవుతుంది. టెన్కి క్రికెట్ అయింది. అమ్మో నన్ను కొట్టేవరో రిక్కి. నైట్ ఆడతారా ఎవరన్నా క్రికెట్? అవునా?
ఎక్కడైనా ఓ నలుగురు కలిస్తేనే అందం, ఆనందం.
శివ శివ.
సో గైస్ ఇప్పుడైతే మేము క్రికెట్ ఆడుతున్నాం అనమాట. సో చిన్నప్పుడు ఇట్లా నెంబర్లు వేసుకుంటాం కదా, ఈ నెంబర్ ఎవరిది, ఈ నెంబర్ ఎవరిది, అలాగన్నమాట. దా రికీదా. రికీది ఎవరిది? ఓకే, రికీది ఎవరిది? నీకా? ఓకే, రికీది ఎవరికి? ఇక
ఫస్ట్ ఎవర్రా?
First sorry sorry
షానకనా షానకనా ఫస్ట్ బ్యాటింగ్. మా అక్కనే బ్యాటింగ్, మా అక్కనే బ్యాటింగ్.
ఫస్ట్ బ్యాటింగ్ అయితే బాబాయ్కి వచ్చింది. లాస్ట్ సూరి సూరి నువ్వు లాస్ట్ రా.
ఇదే నారికి నా తమ్ముడు నా తమ్ముడు కూడా లాస్ట్ అన్నకి ఇదే నారా.
వాడు కావాలని చెప్పి
అన్నంట తమ్ముడు కదా. నాలుగో.